హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ థర్టీ ఫోర్. ఆ రోజు కాలేజ్కి గుడ్ బై చెప్పి షాపింగ్ మాల్కి జనని విక్రమ్ హాయ్ చెప్పడంతో అతను రావడం తెలియని హారిక ఫాస్ట్గా రెడీ అవుతుంటుంది కాలేజ్కి. హరి, టిఫిన్ తినమ్మా. వద్దు మామ్, ఈరోజు స్పెషల్ క్లాస్ ఉంది. నిన్న సరిగ్గా గమనించలేదు కానీ హారిక చేతికి బ్యాండేజ్ కనిపిస్తుంటే ఏమైందే, ఈ కట్టేంటి అని కంగారుగా అడుగుతారు సురేఖ గారు. బైక్ స్కిడ్ అయ్యానమ్మా, ఫస్ట్ డే దెబ్బ తగిలిందని మీకు చెప్తే కంగారు పడతారని చెప్పలేదు. ఇదేం పెద్ద దెబ్బ కాదులే, నాకు లేట్ అవుతోంది బాయ్ అని పరుగున కాలేజ్కి స్టార్ట్ అవుతుంది విక్రమ్ కన్నా ముందుగా ఉండాలనే ఆలోచనతో. కానీ ఆమె ఆశలని అడి ఆశలు చేస్తూ క్లాసెస్ స్టార్ట్ అయ్యే టైం అవుతున్నా కూడా తన ప్రియుడి జాడ కనిపించకపోవడంతో అప్పటి వరకు లేని ఆకలి గుర్తొచ్చి క్యాంటీన్లో సెటిల్ అవుతుంది నీరసంగా. శాండ్విచ్ ఆర్డర్ ఇచ్చి సోషల్ మీడియాలో విక్రమ్ పేరుతో ఉన్న ప్రొఫైల్స్ సెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అట్లా అయినా అతని గురించి తెలుస్తుందేమోనని. అతని రూపం కనిపించకపోయినా ఎఫ్బీలో ప్రొఫైల్ కనిపించడంతో లేట్ చేయకుండా ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి జననికి చీక్ కిస్ ఇస్తున్న పిక్ కనిపించడంతో అంటే పక్కన ఉన్న అమ్మాయి లవర్నా అని విపరీతమైన షాక్లోకి వెళ్ళిపోతుంది హారిక. పాత సినిమాల్లో చూపించినట్టుగా సముద్రం పొంగిపోతున్నట్టు, అగ్నిపర్వతం పేలిపోతున్నట్టు, భూమి రెండుగా చీల్చి అందులో ఆమె కూరుకుపోతున్న ఫీల్లో మునిగిపోయింది మన కోబ్రా పాప. హాయ్ అరుణ్, విక్రమ్ కనిపించట్లేదేంటి? ఆ పాము చెవులకి విక్రమ్ పేరు వినిపించడంతో తన ఏడుపుని పక్కన పెట్టి వెనుక వాళ్ళ మాటలు వినడం మొదలు పెడుతుంది Harika. They are in trip అని ఆన్సర్ ఇచ్చి తన కాఫీ ఫినిష్ చేసి అరుణ్ అక్కడి నుండి వెళ్ళటంతో పరుగున అతని దగ్గరికి వెళ్ళి మీరు చెప్తున్నది ఇతని గురించేనా అని పిక్ చూపిస్తూ అడిగింది. అవును. వీళ్ళిద్దరూ లవర్స్నా? అతను నవ్వుతూ వీళ్ళిద్దరు లవర్స్ అని కాలేజ్ మొత్తానికి తెలుసు, నువ్వు ఫ్రెషర్వా అన్నాడు అయోమయంగా.
నిన్ననే జాయిన్ అయ్యా అని దిగులుగా తన క్లాస్ రూమ్కి వెళ్తుంది హారిక. ట్రిప్కి వెళ్ళిపోయావా విక్కీ, ఎప్పుడు వస్తావు? ఎన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండాలి? అసలు నేను లవ్ చేస్తున్నానంటే ఒప్పుకుంటావా? కనీసం నా వైపు చూడనన్నా చూస్తావా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఆ రోజు క్లాస్ని పూర్తి చేస్తుంది. జున్ను, లగేజ్ ప్యాక్ చేసావా? హా బావా. ఎక్కడికి తీసుకుపోతున్నావురా ఇంతకీ? ఏంటి ఇలా తయారయ్యావు, షుగర్ ఆగట్లేదు కదే నీకు? జనని కోపంగా విక్రమ్ జుట్టు పీకేస్తూ, షుగర్ ఏంట్రా షుగరు, క్యూరియాసిటీ అది. నేను మాత్రమే కాదు ఏ అమ్మాయి అయినా అలాగే ఉంటుంది. పోరా, నేను ఎక్కడికి రాను అని అతనిపై అలుగుతూ బెడ్పై కూర్చుంది. విక్రమ్ ఆమె అలక ఫేస్ చూసి ముద్దొస్తుంటే, జున్ను ఇప్పుడు అలగకమ్మా, టైం అయిపోతుంది అన్నాడు. ఆమె కదలకుండా అలానే కూర్చుంటూ హండ్రెడ్ టైమ్స్ సారీ చెప్పు, అప్పుడే నా కోపం పోతుందని యాటిట్యూడ్గా చెప్పింది. What, hundred టైమ్స్నా? ఎస్, అప్పటి వరకు రాను. ఓహ్, నీకు కావాల్సింది సారీ అంతే కదా అని కన్నింగ్ స్మైల్తో అంటాడు విక్రమ్. ఎస్. అయితే చెప్తా, మధ్యలో నువ్వు ఆపకూడదు అని చేతిపై కిస్ చేస్తూ సారీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు విక్రమ్. ఏయ్, నేను ఇలా చెప్పమనలేదు నిన్ను. నీకు కావాల్సింది సారీ, ఎలా చెప్పడం అనేది నా చాయిస్ అని ఒక్కో సారీకి ఒక్కో ముద్దు పెట్టి ఫేస్ దగ్గరికి వస్తాడు విక్రమ్. అతడిని దూరంగా తోస్తూ, ప్లీజ్ బావా ఇక చాలు, నా కోపం పోయింది ఊపిరి బారగా మారడంతో కష్టంగా పలుకుతుంది జనని. ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, నీ గురించి తెలిసి కూడా బుద్ధి తక్కువే అడిగాను చూడు అని తల కొట్టుకుని లగేజ్ తీసుకుని ఈశ్వరి గారికి ప్రభ గారికి బాయ్ చెప్పి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు ఇద్దరు. బావా, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం? ఎంత అడిగినా ఆమె నోరు నొప్పి పుట్టడం తప్ప విక్రమ్ నుండి ఆన్సర్ రాకపోవడంతో, బావా ఇంతకీ డాడీ మమ్మీ ఒప్పుకున్నారా అని అడిగింది. వాళ్ళు నో అన్నా కూడా మన ట్రిప్ ఆగదు జున్ను. ఇద్దరికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అరుణ్ ఎయిర్పోర్ట్కి రావడంతో కాసేపు అతనితో మాట్లాడి ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించడంతో బాయ్ బ్రో, బాయ్ జున్ను అని ఫార్మల్ హగ్ ఇచ్చి రన్వే మీద రెడీగా ఉన్న ఫ్లైట్లో తమ సీట్స్లో కూర్చుని మౌనంగా అతని షోల్డర్పై ఒరుగుతూ నిద్రలోకి జారుకుంటుంది జనని.
వీళ్ళు ఈవినింగ్ ఎక్కిన ఫ్లైట్ తెల్లవారుజామున రెండు గంటలకి కొచ్చిలో దిగడంతో జనని నిద్రమత్తులోనే విక్రమ్ని అనుసరిస్తూ క్యాబ్లో కూర్చుని రిసార్ట్కి స్టార్ట్ అవుతారు. మరో రెండు గంటల తర్వాత వాళ్ళు రావాల్సిన రిసార్ట్ రావడంతో ఫేర్ ఇచ్చి ఆల్రెడీ ముందుగా బుక్ చేసిన రూమ్ కీస్ తీసుకుని జననితో లోపలికి వెళ్తాడు విక్రమ్. బావా చలేస్తోందిరా అని మత్తుగా చెప్పింది. ఏసీ హైలో ఉందే అని రూమ్ హీటర్ ఆన్ చేసి జర్నీ వల్ల డ్రౌజీగా ఉండటంతో ఆమె పక్కన పడుకుని నిద్రలోకి జారుకుంటాడు విక్రమ్. ఉషోదయపు కాంతులు వచ్చి ఎంతసేపైనా జున్ను విక్కీలు నిద్రమ్మ ఒడిని వీడక ఒకరి గుండెల్లో మరొకరు ప్రశాంతంగా ఉండటంతో అరుణ్ నుండి వచ్చే ఫోన్ కాల్ డిస్టర్బ్ చేస్తుంది ఇద్దరిని. ఇద్దరికీ ఒకేసారి మెలకువగా రాగా జనని ఆ రిసార్ట్ని పరిశీలనగా చూస్తూ ముందుకు వెళ్తుంటే విక్రమ్ ఆగిపోయిన ఫోన్ని తీసుకుని రీడైల్ చేస్తాడు అరుణ్కి. గుడ్ మార్నింగ్ విక్కీ, రీచ్ అయ్యారా? ఎర్లీ మార్నింగ్ వచ్చాంరా. డిస్టర్బ్ చేశానా? నథింగ్ రా, ఇప్పుడే లేచాం, కాల్ you later అని జనని అనుసరిస్తాడు విక్రమ్. ఆ రిసార్ట్ చుట్టూ వర్షంలా కురుస్తున్న మంచు, ఎక్కడ చూసినా పచ్చదనం. అప్పుడే అరుణవర్ణంలో మబ్బుల చాటు నుండి బయటకు వస్తున్న సూర్యుడు. ఆ ప్రకృతిని చూసి ఆమె తన్మయత్వంలోకి వెళ్ళిపోతుంది జనని ఒక్కసారిగా. అంత చలిలో వెచ్చటి విక్రమ్ చేతులు ఆమె నడుమును చుట్టుకోగా, నచ్చిందా ఈ వెదర్? షోల్డర్పై చిన్ను మోపుతూ అడుగుతాడు చిన్నగా. మాటలు రావట్లేదు బావా, ఊటీనా ఇది? నో, మున్నార్. Thanks రా, ఇంత బ్యూటిఫుల్ ప్లేస్కి తీసుకొచ్చావ్ అని ఆనంద బాష్పాలతో చెప్పింది జనని. ఫ్రెష్ అయితే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇస్తాను. టూ రూమ్స్ ఉన్నాయా బావా? దేనికే? ఫ్రెష్ అవ్వాలి కదా. ఒకే రూమ్లో అవుదాం. యూ బావా. తప్పేముందే, ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్ మళ్ళీ వద్దాం, అప్పుడు ఇబ్బందిగా ఉండదని ఐవింక్ చేస్తూ చెప్పాడు. ఇలా మాట్లాడుతున్నావేంట్రా అని భయంగా అడిగింది జనని. కేరింగ్, యాంగ్రీ ఎప్పుడు ఇవే ఉంటాయా? ఈ వన్ వీక్ రొమాంటిక్ విక్కీని చూద్దువుగాని అని ఆమెని ఎత్తుకుంటూ వాష్రూమ్లోకి దూరుతాడు విక్రమ్. బా బావా ఏం చేస్తున్నావు? నాకు భయంగా ఉందిరా, నేను వెళ్ళిపోతాను ఈడ నుండి. నా పని అయ్యేంతవరకు నువ్వు ఆ డోర్ హ్యాండిల్ కూడా టచ్ చేయలేవు అని షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ అంటాడు.
అతని బలమైన శరీరం బయటపడే కొద్దీ జననిలో బుగ్గలు కెంపులవుతుంటే విక్కీ వైపు తిరగలేక వెనక్కి తిరిగి ఊపిరి భారం పెంచుకుంటుంది Janani. Shall we start baby? అత్యంత దగ్గరగా వచ్చి ఆమె షోల్డర్పై కిస్ ఇస్తూ అడిగాడు విక్రమ్. అతని పెదవుల తాకిడికి ఆమె శరీరం గగుర్పాటుకి గురవడంతో ప్లీజ్ బావా అని లో వాయిస్తో అంటుంది. ఎదురుగా ఉన్న మిర్రర్లో ఆమె నుదుటిన స్వెట్ చూసి బాగా భయపడుతోందని అర్థమవుతుంటే కింద ఒక రూమ్ ఉంది జున్ను అని ఆమె చెవి దగ్గర పెదవులు చేర్చుతూ చెప్తాడు. అప్పటికి గాని ఆమె గుండె వేగం తగ్గకపోవడంతో అతని వైపు చూడలేక ఫాస్ట్గా బయటకు వెళ్తూ ఓరగా విక్రమ్ వైపు చూసి అతను రియాక్ట్ అయ్యేలోపు ఒక్క నిమిషంపై పెదవులపై పెదవులు నిలిపి పరుగున బయటకు వచ్చేస్తుంది జనని. జనని ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయ్యేలోపు విక్కీ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇచ్చి ఆమె గురించి వెయిట్ చేస్తుంటే ఫుల్ బ్లాక్ కలర్ అనార్కలిలో రూమ్లోకి ఎంటర్ అవుతుంది ఆమె. విక్రమ్ రెప్ప వేయడం మర్చి చూస్తుంటే నీకంటే తెల్లగా ఉండను నేను, అలా చూడకని అలకగా అంటుంది. ముడుచుకున్న ఆమె ముఖానికి గట్టిగా నవ్వుతూ ఇద్దరూ టిఫిన్ కంప్లీట్ చేసి విజిటింగ్ ప్లేసెస్కి స్టార్ట్ అవుతారు. ఎక్కడికి వెళ్తున్నాం బావా? క్యాబ్ స్టార్ట్ అవడంతో క్యూరియాసిటీతో అడుగుతుంది. బ్లోసమ్ హైడల్ పార్క్ అని చెప్పాడు విక్రమ్. ఇంకా ఉంది. First of all I will tell you something. జననికి విక్రమ్ correct కాదు, ఇద్దరినీ కలపకండి అని ఇలాంటి కామెంట్స్ చాలా వస్తున్నాయి నాకు. ఒకటి చెప్తాను వినండి, ఎంత ప్రేమించిన వారైనా మనస్ప మనస్పర్ధలు రావడం సహజం, గొడవలు జరగటం కూడా సహజం. అవి తొలగిపోతే కలిసిపోవడం మరింత సహజం కదా. ఈ చిన్న లాజిక్ వదిలేసి ఏదేదో ఊహించుకోవడం ఎందుకు చెప్పండి. It's just a story. వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి, అవి విక్రమ్ కేరింగ్తోనే తొలగిపోతాయి. మీరు వద్దన్నా వీళ్ళిద్దరూ కలుస్తారు, బేబీస్తో హ్యాపీగా ఉంటారు. సో ఓపికగా వినండి, మీరు ఏదేదో ఊహించుకోకండి. Thanks for watching.